నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. గడిచిన 3 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎడతెరిపి లేని భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమైన విషయం మనం చూస్తూ ఉన్నాం. ఈ 2-3 రోజుల నుంచి ఏ శాటిలైట్ ఛానల్ పెట్టినా, ఏ యూట్యూబ్ ఓపెన్ చేసినా అంతా జల దిగ్బంధంలో రహదారులు, ఈ వార్తలు, ఈ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ఇందులో పనిలో పనిగా ఒక పార్టీకి సంబంధించిన అమరావతి మీద విషం చిమ్మే కొన్ని ఛానల్స్, కొంతమంది వ్యక్తులు అమరావతి మీద మళ్ళీ విషం చిమ్మే ప్రయత్నంలో భాగంగా జల దిగ్బంధంలో అమరావతి, మునిగిపోయిన అమరావతి ఆ రాజధానిగా పనికి రాదు అని భారీ ప్రచారం చేస్తున్నారు. నిజమేనా? అమరావతి మునిగిపోయిందా? అసలు రాజధానిగా పనికే రాదా? అందులో వాస్తవం ఎంత, విషయం ఏంటి అన్న విషయాల్ని పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే మీకు వాస్తవం ఎంత అనే విషయం అర్థమవుద్ది, విష ప్రచారంలో నిజం ఎంత అన్న విషయం మీకు అర్థమవుద్ది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అమరావతి జల దిగ్బంధంలో ఉంది అని చెప్పి ఒక పార్టీకి సంబంధించిన మీడియా భారీగా ప్రచారం చేస్తూనే ఉన్నారు. అదే సంస్థకి చెందిన, అదే పార్టీకి చెందిన నేతలు చాలా సంవత్సరాల నుంచి విషం చిమ్ముతున్నారు. అది పక్కన పెడితే ఈ మధ్యకాలంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అదే ఒక మీడియా ఛానల్లో అమరావతి రైతుల్ని, ఆంధ్రప్రదేశ్ మహిళల్ని కించపరిచే విధంగా, మనోభావాలు దెబ్బతినే విధంగా అమరావతికి సంబంధించి భారీ కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ చేశారు. తర్వాత కేసు పెట్టారు, జైలుకి వెళ్ళారు, అది మనకు తెలుసు. దానికి కంటిన్యూషన్గానే పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్కి ఒక రోజు ముందు, అంటే 11th ఆగస్టున మాజీ ముఖ్యమంత్రి jagan రెడ్డి గారు ప్రెస్ మీడియాలో మాట్లాడుతూ అమరావతి మీద ప్రస్తావన తీసుకొచ్చాడు. ఆ జడ్పీటీసీ ఎలక్షన్కి అమరావతికి లింక్ ఏంటో మనకు తెలదు. అంటే విషం అనేది చిమ్ముతూనే ఉంటారా? ఎంతకాలం చిమ్ముతారు? ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, అమరావతి పెద్ద స్కాము, స్క్వేర్ ఫీట్ 9,000 రూపాయలకు కాంట్రాక్ట్ ఇచ్చారు, అందులో పెద్ద దోపిడీ ఉందన్నారు. If that is so, if that is correct, వైజాగ్లో రిషికొండ ప్యాలెస్ కన్స్ట్రక్షన్ చేసి 500 కోట్లు దుర్వినియోగం చేసి, National Green Tribunal rules regulations violate చేసి, ఎన్జీటీ వాళ్ళు పెనాల్టీ వేసినా కూడా ఇంతవరకు పే చేయకుండా, దాని ఖర్చు స్క్వేర్ ఫీట్కి 21,000 పెట్టారు అప్పట్లో ఉన్న jagan రెడ్డి గారు. ఇప్పుడు దీన్ని ఏమనాలి మరి, ఆయన అన్న కామెంట్ని ఏమనాలా? సో నెక్స్ట్ మనం పాయింట్కి వచ్చినట్టయితే ఈ 3 రోజుల నుంచి జరుగుతున్న ప్రచారం ఏంటంటే అమరావతి మునిగిపోయింది. మునిగిపోయిందని చెప్తూనే 2024లో బుడమేరు వరదలు వచ్చినప్పుడు విజయవాడ పరిసర ప్రాంతాల్లో భారీగా వరద ప్రాంతానికి ముంపైన విజువల్స్ తీసుకొచ్చి ఇప్పుడు అమరావతిలో అది ఉన్నట్టుగా చూపించి జనాన్ని మిస్గైడ్ చేసి తప్పుదోవ పట్టించే విధంగా ప్రచారం చేస్తున్నారు. యాక్చువల్గా మనం పరిశీలించినట్టయితే వాస్తవాలు సబ్జెక్ట్ వైజ్ మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు గడిచిన 3 రోజులుగా కురుస్తున్న వర్షాలు మనం చూసినట్టయితే యాజ్ పర్ the వాతావరణ కేంద్రం వారు IMD వారు సబ్జెక్ట్ ప్రకారంగా వర్షాలు లైట్ రెయిన్ఫాల్ ఒకటి, మోడరేట్ రెయిన్ఫాల్ ఒకటి, తర్వాత heavy rainfall, very heavy rainfall, extremely heavy rainfall అని 5 రకాల రెయిన్ఫాల్స్ వాళ్ళు కేటగరైజేషన్ చేశారు. ఈ 3 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలు it comes under very heavy rainfall కేటగిరీలోకి వస్తుంది. ఎలాగంటే అమరావతి ప్రాంతంలో ఆగస్ట్ 13, 14, 15 తారీఖుల్లో కురిసిన వర్షపాతం 16.6 సెంటీమీటర్స్గా నమోదైంది వాతావరణ పరిశోధన శాఖ వారిచ్చిన వివరాల ప్రకారం. ఆ విధంగా చూసినట్టయితే 12.45 నుంచి 20.44 సెంటీమీటర్స్ వర్షపాతాన్ని వెరీ హెవీ రెయిన్ఫాల్గా పరిగణిస్తారు. మరి వెరీ హెవీ రెయిన్ఫాల్ కేటగిరీలో అంత భారీ వర్షం వచ్చినప్పుడు అమరావతే కాదు ఏ ప్రాంతమైనా జల దిగ్బంధంలో ఉండే అవకాశం సహజ సిద్ధంగానే కొంతసేపు ఉంటుంది. ఇది రియాలిటీ. ఈ చిన్నపాటి వర్షాలకే మనం చూస్తున్నాం హైదరాబాద్ ఏ విధంగా ఉందో, ముంబై ఏ విధంగా అవుతుందో, ఢిల్లీ ఏ విధంగా అవుతుందో, బెంగళూరు ఏ విధంగా అవుతుందో. అయినప్పటికీ అమరావతి పొలాలు ఎక్కువగా ఉండటం వల్ల ఆ పొలాల్లో నీళ్లు నిలబడి ఇక్కడ వరదలకి వర్షపు నీరుకి డిఫరెన్స్ మనం గమనించాలి. అవి వరదలు కాదు, వర్షపు నీరు. వర్షపు నీరు కొంతకాలానికి భూమిలోకి ఇంకిపోద్ది. దాన్ని వరదలుగా చిత్రీకరణ చేయటం కరెక్ట్ కాదు. అమరావతిలో ఇటువంటి ఎంత రెయిన్ఫాల్ వచ్చినా, అంటే ఇంతవరకు గడిచిన 100 సంవత్సరాల్లో వచ్చిన రెయిన్ఫాల్ ఎంత, రాబోయే సంవత్సరాల్లో అంతకంటే పెద్ద రెయిన్ఫాల్ వచ్చినా కూడా అమరావతి తట్టుకునే విధంగా మాస్టర్ ప్లాన్ డిజైన్ చేయబడింది. ఈ మాస్టర్ ప్లాన్లో అమరావతిలో మనం పరిశీలించినట్టయితే కొండవీటి వాగు, పాలవాగు అని కొన్ని వాగులు ఉన్నాయి. ఆ వాగులు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి మనం పరిశీలించినట్టయితే 3 మీటర్ల డెప్త్ మాత్రమే ఆ వాగుల్లో ఉంది. అయితే దాన్ని 75 మీటర్ల డెప్త్కి తీసుకెళ్ళి ఆ వాగులను రెండింటిని పూర్తి స్థాయిలో విస్తరణ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే కొండవీటి వాగుని ఇప్పటికే 47 కిలోమీటర్ల దగ్గర ఒక బ్రిడ్జిలాగా కట్టి 6 మోటార్లు పెట్టి ఆ వాగులో నీళ్లు కృష్ణా నదిలోకి ఎత్తిపోసే పథకం కూడా ఆల్రెడీ నడుస్తూ ఉంది. అందులో 6 పంపుల ద్వారా కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కృష్ణా నదిలోకి ఎప్పటికప్పుడు నీళ్లు తోడివేసే కార్యక్రమం జరుగుతూనే ఉంది. ఫ్యూచర్లో జరగకుండా ఉండటం కోసం ఈ రెండు వాగులు భారీ విస్తరణ కోసం ప్రణాళికలు సిద్ధం చేయబడ్డాయి. మాస్టర్ ప్లాన్ ఒకసారి మనం చూసినట్టయితే అమరావతిలో గ్రీను బ్లూ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అంటే 30% గ్రీనరీ కింద వదిలేశారు. మిగతా బ్లూ ఏంటంటే వాటర్ కెనాల్స్ని మొత్తాన్ని కూడా రూటింగ్ చేసి water management system is the priority in building Amaravati as per the master plan. మనకి వరల్డ్ బ్యాంకు వాళ్ళు రుణం ఇచ్చిన సందర్భంలో కూడా ఈ మాస్టర్ ప్లాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వరదలకి తట్టుకునే విధంగా ఉంది కాబట్టే వాళ్ళు మనకి రుణం ఇచ్చారు. ఆ విధంగా తయారవుతున్న అమరావతిలో పాయింట్కి వచ్చినట్టయితే వాళ్ళు చూపించిన కొన్ని మీడియా ఛానల్స్ వాళ్ళు చూపించింది ఏంటంటే ఐకానిక్ టవర్స్ మాత్రమే నీళ్ళల్లో ఉన్నాయని చూపించారు. ఐకానిక్ టవర్స్ అనేది ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది. గడిచిన 5 సంవత్సరాలు పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ పునాదులను అట్లానే వదిలేసి ఉండటం వల్ల 30 అడుగుల లోతులో ఉన్న పునాది గుంటలు అట్లానే ఉన్నాయి. దాన్ని మళ్ళీ టెస్టింగ్ చేపించి టెక్నికల్గా అది కరెక్ట్ ఉంది స్ట్రెంత్ అని కన్ఫామ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం స్టార్ట్ చేశారు. ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు పునర్నిర్మాణం పనులు ఒక పక్కన కూలీలు పని వాళ్ళు పనులు జరుగుతూ ఉన్నాయి వర్షంలో కూడా అనేది ఒక విజువల్స్ చూస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఆ పునాదులు ఓపెన్గా ఉండటం వల్ల 30 అడుగుల లోతు పునాదులు ఉండటం వల్ల ఐకానిక్ టవర్స్లో మాత్రమే నీళ్లు నిలబడి ఉన్నాయి. వేరే ఏ ప్రాంతంలో కూడా అది ఎమ్మెల్యే క్వార్టర్స్ కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్స్ బంగళాలు కావచ్చు, మినిస్టర్స్ బంగళాలు కావచ్చు, డూప్లెక్స్ విల్లాస్ కావచ్చు, ఎక్కడా కూడా సీడ్ యాక్సెస్ రోడ్తో సహా ఎక్కడా కూడా నీళ్లు నిలబడి ఉన్న ఏరియా మనం చూడలేదు. హ్యావింగ్ సెడ్ this, నేను ఈ విధంగా చెప్పడానికి కారణం అమరావతి పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజల రియలిస్టిక్ ఒపీనియన్ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది వాళ్ళ మాటల్లోనే మనం వినవచ్చు.
మెరకలో ఉంది ఇది.
అమరావతి అనేది మెరకలో ఉన్న ప్రదేశమే అయినా కూడా పదే పదే అమరావతి మునిగిపోతుంది, ఐకానిక్ టవర్ మునిగిపోతుంది
సార్, మేము గట్టిగా డైరెక్ట్గా మాట్లాడితే ఉక్రోషం అనాలా, కుళ్ళు అనాలా, లేకపోతే ఓరవలేని తనం అనాలా, దానికి ఏ పదమైనా పెట్టచ్చు. మేము ఈ వాటర్ నీరు అనేది ఉండదు ఆహా లేదు
ఇక్కడ. మరి ఎందుకు బాబా ఇంత ప్రచారం చేసి ఏదో ఒక విధంగా దాన్ని డిస్టర్బ్ చేయాలంటే?
సార్. ఇంకా వాళ్ళకి వేరే పని ఏమైనా ఉందండి?
100 సంవత్సరాల లోపల మనకి ఇక్కడ అసలు ఇక్కడ మునిగింది అన్నోళ్ళు లేరు.
అమరావతి అయితే సేఫే.
నెంబర్ 1.
సో అమరావతిలో అయితే అలాంటి పరిస్థితి లేదు, వాళ్ళు ప్రచారం
లేదు సార్,
నెంబర్
చేస్తున్నట్టు.
మేము మట్టి చూడలేదండి.
1 అండి.
నాకు 55 ఏళ్ళు, నేను చూడలేదు మట్టి. భవిష్యత్తు ఇక రాదు కూడా. ఇంకా.
మాకు అసలు ఇక్కడ ముంపు అనేది ఉండదండి. ఎంత వాన కృష్ణానది ఫుల్గా వచ్చి కటకట్ట ఆనుకొని వచ్చినా కూడా ఇటు సుక్క దిగల, అందులో మాత్రం అనుమానం లేదు పక్క.
అమరావతి మునిగిపోతుందనే విష ప్రచారం నిజంగా అసలు అలాంటి పరిస్థితి ఉందా? సెక్రటేరియట్ మునిగిపోయింది అంటున్నారు వైసీపీ నాయకులు, ఏం చెప్పాలి?
ఇదంతా మీరు తిరిగారు కదా, మీకు నీళ్ళు కనపడ్డాయా?
అవును, లేవు.
లేవు.
పోతే కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. గుంట తీసిన దగ్గర నీళ్ళు లేకుండా ఉంటాయా?
ఉంటాయిగా, ఖచ్చితంగా ఉంటాయి,
ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ గుంట తీసాము, ఇక్కడ నీళ్ళు ఉంటాయిగా.
ఉంటాయి.
గుంట లేకపోతే నీళ్ళు ఉండవు. కన్స్ట్రక్షన్ బాగానే జరుగుతుంది, పాలన అయితే బాగానే ఉంది, ఇబ్బంది అయితే ఏమీ లేదు.
ఇప్పుడు ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ లాంటి సిటీ రావాలి, లేకపోతే మంచి నిర్మాణాలు జరగాలి, పరిశ్రమలు రావాలని
ఇది జగన్మోహన్ రెడ్డికి అమరావతి మీద ఇసంగెక్కి ప్రచారం చేశాడు కాబట్టి ఆయన ప్రవర్తన అట్నే ఉంటుంది,
వాళ్ళు చెప్తున్నట్టు ఇక్కడ ఏదో సెక్రటరీ మునగడం కానీ లేదా హైకోర్టు కానీ.
ఏం లేదు. ఇప్పుడు మీ ఆంధ్రప్రదేశ్ ఇది, ఇప్పుడు అమరావతిలో మీరు అంతా తిరిగారు కదా, మీకు నీళ్ళు కనపడ్డాయా?
అవును, కనపడలేదు సార్.
అది వాళ్ళ ప్రచారం అట్లానే ఉంటుంది, పాలన చేతకాలం ప్రచారం అట్లానే ఉంటుంది.
రైట్.
చూడటానికి వస్తే నీళ్ళు అయితే మటుకు రాజధాని కాడ మేము సచివాలయం ఇవన్నీ తిరిగి వచ్చామండి. ఎక్కడ నీళ్ళు అయితే మటుకి ఎక్కడ లేవు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏదో వచ్చే నిధులు రానియకుండా కోసం ఏదో ఆడ నీళ్లు ఉండ ఏడు నీళ్లు ఉండయి అని ఆడ పొలుల్లో తీసి జనానికి చూపించడం తప్పితే రెండోది ఏం లేదు. సచివాలయం లేవు, నీళ్ళు లేవు.
మునిగిపోయింది, అది మునిగిపోయింది, ఇది.
సచివాలయం కాడికి హైకోర్టు మొత్తం తిరిగి వచ్చామండి. ఎక్కడ నీళ్ళు అంటే ఇక్కడైతే ఏం లేవు. మేము బైక్ మీదనే మోటార్ సైకిల్ మీద వచ్చాం. మేము చూడటానికి కోసమే వచ్చాం. వాళ్ళని నిన్న టీవీల్లో అవి చూపించి ఈ చూపించి అని చెబుతుంటే దానికోసం వచ్చాం. ఏ నీళ్ళు అంటూ ఏం లేవు, ఇక్కడైతే ఏం లేవు నీళ్లు. అదండి సార్, ప్రచారం చేసుకుంటేనే కదండి వచ్చే నిధులు ఆపేయటానికి.
ఎందుకని ఇలాగ ప్రచారం చేస్తున్నారు సార్?
అదండి, ఇంక వాళ్ళకి రెండో వృత్తి ఏం లేదండి. మొత్తం వాళ్ళు అదే చెప్పుకుంటూ ఉంటుంటారు. ఎక్కడ నీళ్ళు అనేది ఎక్కడా లేవండి. మేము చెప్పులు వేసుకొని తిరిగి వచ్చాము, మరి బైకుల మీదనే వచ్చాము, మేము లుంగీల మీద కొన్ని గుడ్లను తడవాలా, ఎక్కడ ఉన్న కాడ నీళ్ళు చిందానా, అసలు ఎక్కడ నీళ్ళు అంటూ లేవు. బ్రహ్మాండ ప్రశాంతంగా ఉంది.
అమరావతి మునిగిపోయింది, ఐకాన్ టవర్లు మునిగిపోయినాయి, అది ఇది అని ప్రచారం చేస్తున్నారు. అసలు ఎక్కడ ఎట్లా ఉంది పరిస్థితి ఏంటి?
మునిగినట్టు ఏం కనపడలే మాకు. మరి ఎక్కడ పొలాలు కూడా ఏం మునిగినట్టు ఏం లేదు. ఏం మునగదు, ఎవడు ఎవరు ఏం ఎవరు.
అసలు అమరావతి మునిగిపోతుంది అనే విధంగా ఇంత ప్రచారం చేయడం అవసరం అంటారా? నిజంగా అమరావతిలో వాటర్ ఏమైనా కనపడుతుందన్న మీకు ఎలా ఉంది?
మామూలు గుంటలు ఉన్న కాడ నిలబడతా ఉంటే వాటిని చూసుకొని అమరావతి మునిగిపోతుందని చెప్పి చెప్తున్నారు. ఎవరో గిట్టని వాళ్ళు చేసి మాట్లాడుతున్నారు కానీ అంతకుమించి ఏం లేదు అక్కడ.
ఐకాన్ టవర్స్ దగ్గర వాటర్ వచ్చేసినాయి, అక్కడ వచ్చినాయి, ఇక్కడ వచ్చినాయి అని ఒకటే స్ప్రెడ్ చేస్తారు.
వర్షం రాక వాటర్ పడక ఏం పడతా ఉంది? గుంటలో ఉన్నప్పుడు ప్రతి చోట ఉంటాయి వాటర్. నీళ్ళు నిలబడుతున్నాయి అని అంటే ఎట్ట కుదిరి?
వాళ్ళు చెప్తా ఉన్నారు అక్కడ పరిస్థితి వరదలేం రాలేదు, వర్షపు నీళ్లు మాత్రమే అని చెప్పి ఆ పబ్లిక్ బైట్స్ కూడా మీరు ఒక్కసారి వినవచ్చు. ఈ విధంగా చూసినప్పుడు మిగతా ప్రాంతం అంతా ఎక్కడా ఏమి కాలేదు, కేవలం ఐకానిక్ టవర్ దగ్గరే ఉంది. ఎందుకంటే ఆ పునాదులు ఉండటం వల్ల. అది కూడా ఐకానిక్ టవర్స్ కూడా భారీ ఐకానిక్ టవర్స్ 68 lakhs square ఫీటుతో 47 అంతస్తులతో నిర్మాణం అవుతున్న ఐకానిక్ టవర్స్. ఆ పునాదులు అలా ఉండటం వల్ల నీళ్లు ఉన్నాయి, అంతకు మించి ఇంకొకటి లేదు. వీటన్నిటికీ ఒక పార్ట్ అయితే, అప్పట్లోనో వేరే ప్రాంతంలోనో వరదల దృశ్యాలను ఇప్పుడు చూపించడం ఒక ఎత్తు అయితే, ఒక మీడియా వాళ్ళు నిన్న ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, తెలంగాణలో రామగుండం ప్రాంతంలో భూకంపం వస్తుంది అని ఒక సర్వే సంస్థ తెలియజేసింది. ఈ వార్తను ఇంతటితో ఆపలా, దానికి కొద్దిగా లింకప్ చేసి రామగుండానికి భూకంపం వస్తే వరంగల్ హైదరాబాద్కు కూడా భూకంపం అని కొద్దిగా ఎక్స్టెండ్ చేశారు ఒక మీడియా వాళ్ళు వాళ్ళ సొంత కవిత్వంతో. వరంగల్ హైదరాబాద్కి భూకంపం అని అంతటితో ఆపకుండా హైదరాబాద్ భూకంపం అమరావతికి కూడా వస్తుంది. అమ్మా, హైదరాబాద్కి భూకంపం వస్తే అది అమరావతికి కూడా వస్తుందంట. అమరావతికి లింకప్ చేశారు మళ్ళీ. రామగుండం నుంచి అమరావతికి 457 కిలోమీటర్ల దూరం. అది మీరు గూగుల్లో చూసినట్టయితే ట్రావెల్ టైం 9 అవర్స్ పడుతుంది. ఎక్కడో రామగుండంలో భూకంపం వస్తుందో లేదో మనకు తెలియదు, కానీ వచ్చినా కూడా అది హైదరాబాద్ రావటం ఏంటి, హైదరాబాద్ నుంచి అమరావతికి లింకప్ చేసి కొన్ని మీడియా ఛానల్స్ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. అంటే వ్యూస్ కోసమా, జనంలో ఆందోళన క్రియేట్ చేయటం కోసమా, అమరావతిలో విషం చిమ్మాలి మళ్ళీ చంపాలి అమరావతిని అన్న ఆలోచన కోసమా, ఎందుకు ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు అనేది మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా. అంతేవిధంగా ఈ బ్లూ సిటీలో ఉన్నటువంటి అమరావతి మాస్టర్ ప్లాన్లో మనం చూసినట్టయితే 6 రిజర్వాయర్స్ ప్లాన్ చేశారు. అంటే కొండవీటి వాగు, పాలవాగు, ఈ కెనాల్స్ నుంచి వచ్చే వాటర్ని 6 రిజర్వాయర్స్కి మళ్ళించి అక్కడి నుంచి కృష్ణా నదికి లిఫ్ట్ చేసే ప్రయత్నం. ఇప్పుడున్న పరిస్థితుల్లో కృష్ణా నదికి ప్రకాశం బ్యారేజీలో ఉన్న 70 గేట్లు కూడా ఎత్తివేశారు. ఈ వాటర్ ఎక్సెస్ వరద అంటే వర్షపు నీళ్ళని కూడా లిఫ్ట్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో అమరావతి మునిగిపోతుందని కానీ మునిగిపోయిందని కానీ రాజధానిగా పనికిరాదు అని చెప్తున్న ఒక పార్టీకి సంబంధించిన ఒక మీడియాకి సంబంధించిన నేతలు దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మవద్దు. పనిలో పనిగా ఎక్కడో రామగుండం భూకంపం దాన్ని అమరావతికి లింక్ చేసిన ఇటువంటి చేష్టలను కూడా మీరు ఆలోచనతో తెలివితో ఆలోచన చేసుకోండి. క్రెడిబిలిటీ ఉన్న న్యూస్, క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తులు చెప్పింది మీరు జాగ్రత్తగా విశ్లేషణ చేసి నమ్మండి. రూమర్స్ నమ్మవద్దు, స్ప్రెడ్ చేయవద్దు. అమరావతి క్షేమంగా ఉంది, ఉంటుంది. ఎందుకంటే అది ప్రజల రాజధాని, the people's capital of Andhra Pradesh, the green field airport, the self sustainable airport, sorry self sustainable capital of Andhra Pradesh. అటువంటి ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ని దుష్ప్రచారాలను నమ్మవద్దు అనేది నా విశ్లేషణ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.